యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సింహరాశి వారికి సిగ్నల్ ఇవ్వలేదు ఇంకా, ఇచ్చావా? సింహరాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ సింహరాశి వారికి జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతుంది. జన్మంలో కేతుగ్రహ సంచారం వల్ల మనకి చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన వైపు మనసు లాగటం ఉంటుంది. దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, మనకు మనమే కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధమైన పరిస్థితి అంతా కూడా మనకి సింహరాశి వారికి కనబడుతోంది. ఇకపోతే ఈ సింహరాశి వారికి శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఆరో స్థానంలో, అంటే ఆరో స్థానం ఏమవుతుంది సింహానికి మకరం అవుతుంది. అక్కడ ఐదు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ఆయన మిగతా ఇరవై మూడు రోజుల పాటు ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు శుక్రుడు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ స్థానాలలో పన్నెండు రాసులకు గాను పది రాసుల్లో శుభఫలితాలు ఇచ్చేటటువంటి శుక్రుడు రెండు రాసుల్లో మాత్రమే, అంటే ఆరవ స్థానము ఏడవ స్థానంలో మాత్రమే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సింహరాశి వారికి ఆరవ స్థానము ఏడవ స్థానం అవుతుంది కాబట్టి రెండు స్థానాలలోనూ శుక్రుని యొక్క అనుగ్రహం లేదు ఈ రాశి వారికి నెల రోజులు కూడా. అంచేత ఆరవ స్థానంలో ఉన్నప్పుడు రోగాలు, రుష్టులు, రుణాలు అప్పు చేయవలసి రావటము ఇట్లాంటివన్నీ కల్ కల్పిస్తూ ఉంటే, కలహాలు ఇవన్నీ వస్తే, ఏడవ స్థానంలోకి వచ్చాక భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు, ఇబ్బందికరమైన పనులు ఇవన్నీ మనకి సూచిస్తూ ఉన్నాయన్నమాట అండి శుక్రుని యొక్క సంచారం. ఇకపోతే రవి యొక్క సంచారం, రవి యొక్క సంచారం పదమూడు రోజుల పాటు మనకి ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరవ స్థానంలో రవి సంచారం చాలా మనకి అనుకూలమైనటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తారు. ముందు ఆరోగ్యాన్ని బాగా కాపాడతారు. అప్పు చేయవలసి, ఇందాక మనం చెప్పుకున్నాం శుక్రు శుక్రుడు అను అప్పు చేయవలసి వస్తుందనేసి. ఒకే రాశిలో ఉంటారు, ఒక్క గ్రహం ఒక రకమైన ఫలితం ఇస్తుంటుంది. ఆయన పని ఆయన చేస్తాడు, ఈయన పని ఏం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఈ రవి చాలా అనుకూలమైన ఫలితాల ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. అప్పు చేయవలసి వస్తే అప్పు చేయడానికి అప్పు దొరుకుతుంది, లేదా మనం అప్పు పడి ఉన్నా అప్పు తీర్చేయగలుగుతాము. అప్పు కావాలన్నా దొరుకుతుంది, అప్పు తీర్చేయాలన్నా ఇచ్చేయగలుగుతాం. అంటే టోటల్గా మనకి ఆర్థికమైనటువంటి ఇబ్బంది కలగనివ్వడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక కుజుడు తీసుకుంటే కుజుడు కూడా ఇరవై ఇరవై మూడు రోజుల పాటు ఆరో స్థానం, ఆరో స్థానంలో కుజుడు కూడా చాలా మంచి శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆయన కూడా మనకి ఆరోగ్యం బాగుండేలాగా, ధనానికి లోటు లేకుండా, రుణాలు లేకుండా, ఒకవేళ ఉంటే రుణం ఉంటే తీర్చుకునే విధంగా చాలా చక్కటి ఫలితాలు. రవి ఎంత చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారో కుజుడు కూడా అంత చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో ఉండి. ఇక బుధుని యొక్క సంచారం తీసుకుంటే ఆరవ స్థానంలో మూడు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఈయన ఈ మూడు రోజులు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఆరవ స్థానంలో కదా, రోగాలు వాటిని రావ ఉండేటట్టుగాను, అదే మనకి అనారోగ్యాలు కలిగేటట్టుగా ఉంటుంది. ఆ రుణాలు అవి కూడా తీర్చలేము. ఒక రుణం కావాలంటే మనకి ఎవరు ఇచ్చేవాడు ఉండడు ఈ మూడు రోజులు మాత్రం. తదుపరి ఇరవై ఎనిమిది రోజుల్లో మూడు రోజులు పోతే ఇరవై ఐదు రోజుల పాటు మళ్ళీ ఆయన ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఏడవ స్థానంలో భార్యాభర్తల మధ్యన అనుకూలత, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన ఒక అభి ఏకాభిప్రాయము, తద్వారా ఆ వ్యాపారం నిరంతరాభివృద్ధి చెందడానికి అవకాశం కనిపిస్తూ ఉన్నది ఈ బుధుని యొక్క సంచారం. ఇకపోతే ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఇది కూడా ప్రతికూలమైన ఫలితాలే. భార్యాభర్తల మధ్యన చిటపట్లు, అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు, ఇవన్నీ కూడా మనకి సూచిస్తూ ఉంటుంది రాహుగ్రహ సంచారం. ఇకపోతే అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం. ఈ అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం అనేటటువంటిది కూడా చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఆయు కారకుడైనటువంటి శని ఆయుస్థానమైనటువంటి ఎనిమిదో స్థానంలో ఉండటం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. శని భగవానుడు మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి, ఐదు రాసుల్లో బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఒకటి అర్ధాష్టమ శని, రెండు అష్టమ శని, మూడు ఏళ్ళనాటి శని. ఏళ్ళనాటి శని అంటే మూడు రాసుల యొక్క సంచారం. కాబట్టి ఆయుకారకుడైనటువంటి వాడు ఆయుస్థానంలో ఉండి కొంచెం కొంతమందికి ప్రాణం పోయేంత పని తీసుకురావడం కానీ, కొంతమంది ప్రాణం ప్రాణం మీదకి రావటం కానీ, ప్రాణం పోవటం కానీ, ఇట్లాంటి పెద్ద కష్టాన్ని కలిగించేటట్టు వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది. తద్వారా ధన నష్టం, కలహాలు, పరాభవాలు, అవమానాలు, ఇవన్నిటినీ కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. ఎందుకంటే ఎనిమిదో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి. ఓకే, ఇకపోతే ఏకాదశ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి. ఆ ఏకాదశ స్థానంలో గురు సంచారం మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాల్ని ఇవ్వబోతున్నారు. ధనానికి లోటు రాకుండా చూస్తారు ఆయన. ఏ వ్యవహారం మొదలెట్టినా అందులో చక్కగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి అంతా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురు గురువు మీకు ప్రసాదించబోతూ ఉన్నారు ఈ సింహరాశి వారికి. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ రాశి వారికి బుధుడు పర్వాలేదు, చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. రవి ఒక రవి ఏమీ ప్రయోజనం లేదనుకోండి. రవి ఒక ఆరు రోజులు పది పదమూడు రోజులు మాత్రం మనకి ఆరవ స్థానంలో ఉండి మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే కుజుడు కూడా ఇరవై మూడు రోజులు ఇంచుమించుగా సుమారుగా నెల రోజుల పాటు ఆయన మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక ఆ బుధుడు ఇరవై ఐదు రోజులు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇదంతా బాగుందని చెప్పుకోవచ్చు. రెండు మొత్తం మీద నాలుగు గ్రహాలు మనకు అనుకూలత ఉన్నది. నాలుగు మిగతా గ్రహాలు కొంచెం వ్యతిరేకత ఉంటుంది ఉంటుంది కూడా. కాబట్టి దానికి మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. అలాగే మీకు ఈ నెలలో వచ్చేటటువంటి సంకటహర చతుర్థి చూడండి, దేవుడిని నమస్కరించుకోండి. మహాశివరాత్రిని మీ వీలుని బట్టి ఉపవాసం ఉండటమా, ఏకభుక్తమా, లేకపోతే అన్ని శుభ్రంగా రోగ ఇప్పుడు శరీరానికి అనేక రోగాలు ఆహరి ఆవహించి ఉన్నప్పుడు మీరు ఎటువంటి ఉపవాసాలకి వెళ్ళొద్దు. ఉపవాసం అంటే తిండి మానేయటం అనే అర్థమే లేదు, అది మనం కల్పించుకున్నటువంటిది. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా మనం ఉండాలి. అంటే సమయాన్ని ఎంత నువ్వు వెచ్చించగలవో అంతా భగవంతుడి కోసం వెచ్చించమని అర్థం, అంతేగాని నేను తిండి మానేయమని కాదు. అది కూడా అలా అని చెడ్డదేం కాదు. అది అది కంప్లీట్గా అంటే పూర్తిగా మన శరీర దారుఢ్యం మీద ఆధారపడి ఉంటుంది. శరీరంలో అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఉన్నప్పుడు ఆ ఉపవాసము, ఆ జాగరణ అంటారు, అది ఇంకా చాలా మనకి హాని కలిగిస్తుంది. అంటే వ్యాధిగ్రస్తులకి, వయసులో ఉన్న వారికి అంతా చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది, వయసు మీరిన వారికి చాలా అపకారం చేస్తుంది. ఇది ఒకటి గమనించారు. శుభం భూయాత్ ఉపజాలరు. ఈ విధమైన ఫలితాలన్నీ దానివల్ల వస్తుంది. అంటే ఈ నాలుగు గ్రహాలు శుక్ర, రవి, కుజ, బుధ ఎంతో కొంత ఏకాదశి స్థానంలో ఉండగా యోగిస్తున్నారు. ఏ స్థానంలోకి వెళ్ళి మధ్యలో వెళ్తున్నారు నెల మధ్యలో. కాబట్టి వీటినన్నింటినీ సంక్రమణం అనొచ్చు, తప్పేమీ లేదు. ఆ సంక్రమణం జరిగిన తర్వాత అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి అను ప్రతికూలమైన ఫలితాలే ఉన్నాయి. ఇకపోతే రాహుగ్రహం ఇది నెల రోజుల నుంచి కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం ఏ స్థానంలో ఉంటుంది. అది కూడా ధన వ్యయము, ధన నష్టం ఇవన్నీ కల్పిస్తుంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇందులో వీరికి అనుకూలమైన ఫలితాలు, పూర్తిగా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేది ఒక కేతు గ్రహము, ఒక శుక్రగ్రహము. మిగతావి రవి, ఈ కుజ, బుధ ఇవన్నీ కొద్ది కొద్ది రోజులు మాత్రం మనకి ఏకాదశంలో ఫలితాలు ఇస్తుంది. పూర్తిగా నెలకి నెల ఇచ్చే పెద్ద గ్రహాలు తీసుకున్నట్టయితే శని, కేతు రెండు గ్రహాలు మాత్రం సుఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఏం కంగారు పడకండి, దీనికి కంగారు పడాల్సిన పనే లేదు. ఇది గోచారం, ఇది దీని ఫలి ఇది మన జీవితం మీద దీని ప్రభావమే పది నుంచి పదిహేను. అదే నిష్ణాతులైన వాడు చెప్తే, కథ చెప్పేదే అది కూడా ఎంతవరకు మరి దేవుడికే తెలియాలి. అంచేత మన మన వ్యక్తిగత జాతకమే ప్రధానం. దాన్ని బేస్ చేసుకుని దీన్ని దీన్ని అనుసంధానం చేసుకోవాలి. అది మనకి ఇంచుమించుగా డెబ్బై పర్సెంట్ వరకు దాన్ని మనకి సూచిస్తుంది. మన జీవితం ఏ విధంగా వెళ్తుంది, ఏ ఆపద రాబోతుంది, ఏ సుఖం రాబోతుంది, యోగిస్తుందా యోగించదా అన్నీ కూడా మనకు తెలియజేసేది వ్యక్తిగత జాతకం. అది మాత్రం రాయించుకోండి, చెప్పించుకోవద్దండి. ఎవరన్నా చెప్తానంటే వద్దని చెప్పేసి రాయించుకోండి పుస్తకం మీద. అది మీరు చాలా కాలం పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు. నిష్ణాతులైన వారు రాసిందాన్ని జరుగుతాయి. అంతే నోటితో చెప్తాను ఏంది, మీరు రెండు నెలలకో మూడు నెలలకో మీరు మర్చిపోతారు. మీరు వెళ్ళిన పది నిమిషాల లోపల నేను మర్చిపోతాను. నేనంటే నేనే కాదు, ఎవరైనా సరే. మరి ఎవరో వస్తుంటారో అది చెప్పాలి కదా, ఇది పెట్టుకుని కూర్చుంటే అవుతుందండి మరి. అంచేత date of birth, time of birth, place of birth అన్నీ ఉన్నప్పుడు జాతకం రాయించి పెట్టుకోండి. దాన్ని శుభ్రంగా బైండింగ్ చేసి పెట్టుకోండి. మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం దాన్ని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఒక డాక్యుమెంట్ మీ ఇంటి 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 కాగితాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు, స్థలం జాగ్రత్త కాగితాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు, అట్లాగే దీన్ని కూడా పెట్టుకోండి. అది చాలా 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 ఇంకెంతకంటే చెప్పడానికి ఏం లేదు, చాలా ఉపయోగకారి. రేపు మర్నాడు రాసినవాడు ఉండకపోవచ్చు, మరో మరో పండితుడి దగ్గరికి వెళ్ళాం, కరెక్ట్గా రాసిన బ్రహ్మాండంగా ఉంది, ఇది ఎలా జరుగుతుందని ఆయనే చెప్పేస్తాడు. సరిగా రాసిందని సరిగా సరిగా రాసిందని మరొక సరి అని తెలుసుకున్న వారు ఈజీగా చెప్పగలుగుతారు. నాకు ఏం రాదు, ఆయనకి రాదు. ఓం నమ శివాయ, ఆయనకి రాదు, నాకు రాదు, రాసినోడికి రాదు, చదువుకున్నోడికి తెలియదు, మరి ఎవరి దగ్గరికి పెట్టుకుని ఆయనకి ఏం రాదు, ఇంకెంత ఇది చేసేది ఏమి ఉండదండి. ఇదో కాలక్షేప వ్యవహారం. శుభం.